I think media influence in terms of మన మూవీస్, మనం ఇప్పుడు చూసే ఓటీటీ కంటెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓటీటీలో చాలా షోస్ సెకండరీ స్కూల్ వాటిలోనే లవ్ చేస్తున్నట్టు, ఒక మనిషిని ఇష్టపడుతున్నట్టు ఇవి ఎక్కువ చూపిస్తున్నారు.
హ్మ్.
సో మనం అది చూసినప్పుడు ఏమవుతుందంటే మేబీ ఇది నార్మల్ ఏమో, ఇట్లానే ఉండాలేమో, ఇట్లా లేకపోతే నేను నార్మల్ కాదేమో అని ఒక మనలో మనే సెల్ఫ్ డౌట్ క్రియేట్ అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
సో అందుకని మనం ఎవరికైనా మనకి నచ్చినా కానీ, ఇంతకుముందు పాత్రలు మనకి ఏమైనా నచ్చితే మనం వాళ్ళని బెస్ట్ ఫ్రెండ్ చేసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్. అవును.
ఈ రోజుల్లో they will become your lover. So I think media influence చాలా ఉంటుంది.
హుహు.
ఎందుకంటే ఆ ఏజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇన్ఫ్లుయెన్షియల్ ఏజ్.
హ్మ్. హ్మ్.
ప్రతిదానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటాం ఈజీగా. అందరం, మీరైనా నేనైనా ఆ ఏజ్లో ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వచ్చిన వాళ్ళమే.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్ఫ్లుయెన్స్ గుడ్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు. దాన్ని బట్టి ఇట్లా ఎర్లీ అది అవుతుంది.
హ్మ్. హ్మ్.
అదొక్కటే కాదు, కెమికల్లీ స్పీకింగ్ ఆల్సో
హ్మ్.
ఇప్పుడు పీరియడ్స్ కూడా చాలా ఎర్లీగా స్టార్ట్ అవుతున్నాయి కదా.
అవును. హ్మ్.
మన తినే ఫుడ్లో మన లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది, దీన్ని బట్టి కూడా మన బాడీలో హార్మోన్లీ మన బాడీ అండ్ బ్రెయిన్ చాలా మారుతుంది.
హ్మ్.
దానివల్ల కూడా మనకి ఇన్ఫాచ్యుయేషన్, సెక్షువల్ ఫీలింగ్స్ ఇవన్నీ కొంచెం ఎర్లీగా కలవటం చూస్తున్నాం ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే షుగర్లు, బీపీలు కూడా ఎర్లీగానే వచ్చేస్తున్నాయి కదా.
హ్మ్.
సో లైఫ్ స్టైల్ బేస్డ్ అనుకుంటున్నాను నేను.
అవును. హ్మ్.